ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై ఆరు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు అర్ధకల్పం ఎవరినైతే భక్తి చేశారో ఆ తండ్రే స్వయంగా మిమ్మల్ని చదివిస్తున్నారు. ఈ చదువు ద్వారానే మీరు దేవీ దేవతలుగా అవుతారు. ప్రశ్న: యోగబలం అనే లిఫ్ట్ చేయు అద్భుతం ఏది? జవాబు: పిల్లలైన మీరు యోగబలం అనే లిఫ్ట్ ద్వారా ఒక్క సెకండ్లో పైకి ఎక్కిపోతారు. అనగా ఒక్క సెకండ్లో జీవన్ముక్తి వారసత్వం మీకు లభిస్తుంది. మెట్లు దిగేందుకు ఐదు వేల సంవత్సరాలు పట్టిందని పైకి ఒక్క సెకండ్లో ఎక్కుతారని మీకు తెలుసు. ఇదే యోగబలం చేసే అద్భుతం. తండ్రి స్మృతి ద్వారా పాపాలన్నీ సమాప్తమైపోతాయి. ఆత్మ సతోప్రధానమైపోతుంది. ఓం శాంతి. ఆత్మీక తండ్రి కూర్చుని ఆత్మీక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మీక తండ్రి మహిమను పిల్లలకు వినిపించారు. వారు జ్ఞానసాగర్లు, సచ్చిత్ ఆనంద స్వరూపులు, శాంతి సాగర్లు. వారికి విశేషతలు, టైటిళ్ళు ఇస్తారు. ఇప్పుడు తండ్రి జ్ఞానసాగరుడు. ఈ సమయంలోని మనుషులందరికీ తాము భక్తి సాగర్లు అని తెలుసు. భక్తిలో ఎవరైతే చాలా తీవ్రంగా ఉంటారో వారికి గౌరవం లభిస్తుంది. ఈ సమయంలో కలియుగంలో భక్తి, దుఃఖం ఉన్నాయి. సత్యుగంలో జ్ఞానసుఖం ఉంటుంది. అలాగని అక్కడ జ్ఞానం ఉంటుందని కాదు. కనుక ఈ మహిమ ఒక్క తండ్రిది మాత్రమే. పిల్లలకు కూడా మహిమ ఉంది. ఎందుకంటే తండ్రి పిల్లలను చదివిస్తున్నారు, లేక యాత్ర నేర్పిస్తున్నారు. యాత్రలు రెండు అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. భక్తులు తీర్థయాత్రలు చేస్తారు, నలువైపులా తిరుగుతారు. ఎంతకాలము అలా నలువైపులా తిరుగుతారో అంతకాలం వికారాల్లోకి వెళ్ళరు. సారాయి మొదలైన చీచీ పదార్థాలేవి తినరు, త్రాగరు. అప్పుడప్పుడు బద్రీనాథ్, అప్పుడప్పుడు కాశీకి వెళ్ళి వస్తారు. భగవంతుణ్ణి భక్తి చేస్తారు. భగవంతుడు ఒక్కరే ఉండాలి కదా, అన్ని వైపులా తిరిగే పని ఉండరాదు కదా. శివబాబా ఉండు తీర్థస్థానాలు కూడా చుట్టి వస్తారు. అన్నిటికంటే గొప్ప తీర్థస్థానం కాశీ అని మహిమ చేయబడింది. దానిని శివపురి అని అంటారు. నలువైపులకు వెళ్తారు. కానీ ఎవరి దర్శనానికి వెళ్తారో లేక ఎవరిని భక్తి చేస్తున్నారో వారి జీవిత చరిత్ర, వారి కర్తవ్యం గురించి ఎవరికీ తెలియదు. అందువలన దానిని అంధశ్రద్ధ అని అంటారు.
ఎవరిని పూజిస్తున్నారో, ఎవరికి తలవంచి నమస్కరిస్తున్నారో వారి జీవిత చరిత్ర తెలియకపోవటం గుడ్డి నమ్మకమని అంటారు. ఇంట్లో కూడా దేవతలు పూజలెన్నో చేస్తారు. మట్టితో గాని రాయితో గాని దేవతలను తయారు చేసి వారిని చాలా శృంగారిస్తారు. లక్ష్మి జడచిత్రాన్ని తయారు చేస్తారనుకోండి, వీరి జీవిత చరిత్ర తెలపండి అని వారిని అడిగితే సత్యుగపు మహారాణి అని అంటారు. త్రేతాయుగంలో సీత ఉండేది, కానీ వారెంత సమయం రాజ్యపాలన చేశారో, లక్ష్మీనారాయణల రాజ్యం ఎప్పటి నుండి ఎప్పటి వరకు నడిచిందో ఎవరికీ తెలియదు. మనుషులు భక్తి మార్గంలో తీర్థయాత్రలకు వెళ్తారు. ఇవన్నీ భగవంతుని కలుసుకునే ఉపాయాలని, శాస్త్రాలు చదవటం కూడా భగవంతుని కలుసుకునేందుకే అని అంటారు. కానీ భగవంతుడు ఎక్కడ ఉన్నారని అడిగితే వారు సర్వవ్యాపి అని అంటారు. చదువు ద్వారా మనం ఈ దేవీ దేవతలుగా అవుతామని ఇప్పుడు మీకు తెలుసు. తండ్రి స్వయంగా వచ్చి చదివిస్తున్నారు. వారిని కలుసుకునేందుకు అర్ధకల్పం భక్తి మార్గం నడుస్తుంది. బాబా పావనంగా చేయండి, మీ పరిచయాన్ని కూడా ఇవ్వండి, మరెవరో తెలపండి అని అంటారు. బాబా అర్థం చేయిస్తున్నారు. మీరు ఆత్మలు, బిందువులు. ఆత్మకు ఇక్కడ శరీరం లభించింది, అందువలన ఇక్కడ కర్మలు ఆచరిస్తుంది. దేవతలు సత్యుగంలో రాజ్యపాలన చేసి వెళ్ళిపోయారు. గాడ్ ఫాదర్ స్వర్గస్థాపన చేశారని, మేము అందులో లేమని క్రైస్తవులు భావిస్తారు. భారతదేశంలో స్వర్గం ఉండేదని కూడా అంటారు. వారి బుద్ధి కొంతైనా బాగుంది. భారతీయులే సతోప్రధానంగానూ అవుతారు, మళ్ళీ తమోప్రధానంగా కూడా అవుతారు. ఇతరులు ఇంత సుఖాన్ని చూడరు, ఇంత దుఃఖాన్ని చూడరు. ఇప్పుడు చివర్లో క్రిస్టియన్లు ఎంతో సుఖంగా ఉన్నారు. మొదట వారు నిరుపేదలుగా ఉండేవారు. శ్రమించి డబ్బును సంపాదించడం జరుగుతుంది కదా. మొదట యేసుక్రీస్తు ఒక్కడే వచ్చాడు. తర్వాత అతని ధర్మం స్థాపనవుతుంది, వృద్ధి అవుతూ ఉంటుంది. ఒకరి నుండి ఇద్దరు, ఇద్దరు నుండి నలుగురు, ఈ విధంగా వృద్ధి చెందుతూ ఉంటారు. ఇప్పుడు క్రైస్తవ వృక్షం ఎంత వృద్ధి చెందిందో చూడండి. పునాది దేవీ దేవతా వంశమే. అది ఇప్పుడు మళ్ళీ ఇక్కడ స్థాపన అవుతూ ఉంది. మొదట బ్రహ్మ ఒక్కరే, తర్వాత దత్తు చేసుకోబడిన బ్రాహ్మణ సంతానం వృద్ధి చెందుతూ ఉంటుంది. తండ్రి చదివిస్తున్నారు కనుక చాలామంది బ్రాహ్మణులుగా అవుతారు. మొదట ఇతను ఒక్కడే ఉండేవాడు కదా. ఒకరి నుండి ఎంత వృద్ధి జరిగింది, ఇంకా ఎంతో వృద్ధి జరుగుతుంది. సూర్యవంశ, చంద్రవంశ దేవతలు ఎంతమంది ఉండినారో అంతమంది తయారవ్వాలి. మొదట తండ్రి ఒక్కరే, వారి ఆత్మ ఉండనే ఉంది. ఆ తండ్రి సంతానమైన మనం ఎంతమంది ఆత్మలున్నాము?
ఆత్మలైన మనందరికీ అనాది అయిన తండ్రి ఒక్కరే. మళ్ళీ అనాది సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. మనుషులంతా సదా ఉండరు కదా. ఆత్మలు రకరకాల పాత్రలు అభినయించాలి. ఈ వృక్షానికి మొదట కాండం దేవీదేవతలు, తర్వాత దాని నుండి కొమ్మలు వచ్చాయి. తండ్రి వచ్చి ఏం చేస్తారో పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. వారు చెప్పేది ఆత్మలోనే ధారణ అవుతుంది. తండ్రి కూర్చుని వారు ఎలా వస్తారో అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మీరంతా పతితులైనప్పుడు నన్ను స్మృతి చేస్తారు. సత్యత్రేతాయుగాలలో మీరు చాలా సుఖంగా ఉండేవారు. అప్పుడు నన్ను గుర్తు చేసుకునేవారు కాదు. ద్వాపరయుగం తర్వాత దుఃఖం ఎక్కువైపోయినప్పుడు ఓ పరంపిత పరమాత్మ బాబా అని నన్ను పిలిచారు. పిల్లల్లారా, మీ పిలుపు విన్నాను, మీకేం కావాలి అని అడుగుతారు. బాబా, మీరు వచ్చి పతితులను పావనంగా చేయండి. మేము చాలా పతితమై దుఃఖంలో ఉన్నాము. మీరు వచ్చి మమ్మల్ని పావనంగా చేయండి, కృప చూపించండి, ఆశీర్వదించండి అని పిల్లలు పిలుస్తారు. బాబా, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా చేయండి అని నన్ను పిలిచారు. సత్యుగాన్ని పవిత్రమని అంటారు. ఇది కూడా తండ్రి కూర్చుని స్వయంగా తెలుపుతున్నారు. డ్రామా ప్లాన్ అనుసారం సంగం యుగంలో సృష్టి పాతదైనప్పుడు నేను వస్తాను. సన్యాసులు కూడా రెండు రకాలని మీకు తెలుసు. వారు హఠయోగులు, వారిని రాజయోగులు అని అనరు. వారిది హద్దు సన్యాసం. ఇల్లు వాకిళ్ళు వదిలి అడవిలో ఉంటారు. గురువులకు శిష్యులుగా అవుతారు. గోపీచంద్ రాజ్ కథ కూడా ఒకటి వినిపిస్తారు. మీరు ఇల్లు వాకిలి ఎందుకు వదులుతారు, ఎక్కడికి వెళ్తారు అని అడుగుతారు. శాస్త్రాల్లో చాలా కథలున్నాయి. ఇప్పుడు బీకేలైన మీరు రాజులకు కూడా జ్ఞానయోగాలను నేర్పిస్తారు. అష్టవక్ర గీత కూడా ఒకటి ఉంది. అందులో రాజుకు వైరాగ్యం కలిగినట్లు చూపిస్తారు. ఎవరైనా తనను పరమాత్మతో కల్పమని రాజు అడిగాడు. దండోరా వేయించాడు. ఆ సమయం ఇదే. మీరు పోయి రాజులను తండ్రితో కలిపేందుకు జ్ఞానమిస్తారు కదా. మీరు ఎలా కలిసారో అలా ఇతరులను కూడా కలిపేందుకు ప్రయత్నిస్తారు. మిమ్మల్ని స్వర్గానికి యజమానులుగా చేస్తాము, ముక్తి జీవన్ముక్తిని ఇస్తామని మీరంటారు. శివబాబాను తప్ప ఇతరులెవ్వరిని స్మృతి చేయవద్దని వారికి చెప్పండి. ప్రారంభంలో మీరు కూడా ఒకరిని ఒకరు చూస్తూ ధ్యానంలోకి వెళ్ళేవారు కదా. చాలా ఆశ్చర్యం అనిపించేది. వీరిలో తండ్రి ఉండినారు కదా, కనుక వారు చమత్కారం చూపించేవారు, అందర్నీ ఆకర్షించేవారు. బాప్దాదా ఇరువురూ కలిసి ఉండినారు కదా. కబ్రిస్తాన్ అంటే శ్మశాన యోగం చేసేవారు. అందర్నీ తండ్రి స్మృతిలో శవం వల్లే పడుకోమని చెప్పేవారు. అప్పుడు అందరూ ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు.
ఇదంతా శివబాబా చేసిన చాతుర్యం. దీనిని ఇంద్రశాలమని అనుకునేవారు. ఇది శివబాబా ఆట. తండ్రి ఇంద్రశాలికుడు, వ్యాపారస్తుడు, రత్నాగరుడు కదా. చాకలి, కంసాలి, వకీలు కూడా వారే. అందర్నీ రావణుని జైలు నుండి విడిపిస్తారు. అందరూ వారిని ఓ పతిత పావన, దూరదేశంలో ఉండే బాబా, మీరు వచ్చి మమ్మల్ని పావనంగా చేయండి అని పిలుస్తారు. పతిత ప్రపంచంలో పతిత శరీరంలో వచ్చి మమ్మల్ని పావనంగా చేయండి. ఇప్పుడు మీకు దీని అర్థం కూడా తెలుసు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. పిల్లలైన మీరు రావణ రాజ్యంలోకి నన్ను పిలిచారు. నేను పరంధామంలో కూర్చుని ఉండినాను. స్వర్గస్థాపన చేసేందుకు నన్ను నరకంలోకి, రావణుని దేశంలోకి మమ్మల్ని సుఖధామానికి తీసుకెళ్ళమని పిలిచారు. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని తీసుకెళ్తాను కదా. ఇదంతా డ్రామా. నేనించిన రాజ్యం పూర్తిగా పోయింది. మళ్ళీ ద్వాపరయుగం నుండి రావణ రాజ్యం నడుస్తూ ఉంది. పంచవికారాలలో పడిపోయారు. ఆ చిత్రాలు కూడా జగన్నాథ్పురంలో ఉన్నాయి. మొదటి నంబర్లో ఎవరైతే ఉండినారో వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకుని చివరకు వచ్చారు. వారే మళ్ళీ మొదటి నెంబర్లోకి వెళ్ళాలి. ఇక్కడ బ్రహ్మ కూడా ఉన్నాడు, విష్ణు కూడా ఉన్నాడు. కానీ ఇరువురికి గల సంబంధమేదో ప్రపంచంలో ఎవరికీ తెలియదు. బ్రహ్మ సరస్వతులు కూడా మొదట సత్యుగానికి యజమానులుగా అంటే లక్ష్మీనారాయణులుగా ఉండేవారు. ఇప్పుడు నరకానికి అధిపతులుగా ఉన్నారు. ఇప్పుడు వీరు మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అయ్యేందుకు తపస్సు చేస్తున్నారు. దిల్వాడా మందిరంలో మీ స్మృతి చిహ్నాలు పూర్తిగా ఉన్నాయి. తండ్రి కూడా ఇక్కడే వచ్చారు. అందుకే ఆబు అన్ని తీర్థస్థానాలలో ముఖ్యమైనది అని రాస్తారు. ఎందుకంటే ఇక్కడకు తండ్రే వచ్చి సర్వధర్మాల వారికి సద్గతిని ఇస్తారు. మీరు శాంతిధామం నుండి మళ్ళీ స్వర్గంలోకి వెళ్తారు. మిగిలిన వారంతా శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. అవి జడ స్మృతి చిహ్నాలు. ఇక్కడ చైతన్యంగా ఉన్నారు. మీరు చైతన్యంగా అలా అయినప్పుడు ఈ మందిరాలు మొదలైనవన్నీ సమాప్తమైపోతాయి. మళ్ళీ భక్తి మార్గంలో ఈ స్మృతి చిహ్నాలు తయారు చేస్తారు. ఇప్పుడు మీరు స్వర్గస్థాపన చేస్తున్నారు. స్వర్గం పైన ఉందని మనుషులు భావిస్తారు. ఈ భారతదేశమే స్వర్గంగా ఉండేదని, ఇప్పుడు నరకంగా ఉందని మీరు తెలుసుకున్నారు. ఈ చక్రం చూస్తూనే మొత్తం జ్ఞానమంతా గుర్తుకొస్తుంది. ద్వాపరయుగం నుండి వేరే వేరే ధర్మాలు వస్తాయి. ఇప్పుడు ఎన్ని ధర్మాలున్నాయో చూడండి. ఇది ఇనుపయుగం. ఇప్పుడు మీరు సంగం యుగంలో ఉన్నారు. సత్యుగంలోకి వెళ్లేందుకు మీరు పురుషార్థం చేస్తారు. కలియుగంలో అందరూ రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. సత్యుగంలో అందరూ పారస్బుద్ధి కలవారిగా ఉండేవారు.
మీరే పారస్బుద్ధి గలవారిగా ఉండేవారు. మీరే రాతి బుద్ధిగా అయ్యారు. మళ్ళీ పారస్బుద్ధి కావాలి. ఇప్పుడు తండ్రి అంటున్నారు, మీరు పిలిచినందున నేను వచ్చి మీకు చెప్తున్నాను. కామాన్ని చేయిస్తే జగజ్జీతులుగా అవుతారు. ఇదే ముఖ్యమైన వికారము. సత్యుగంలో అందరూ నిర్వీకారులుగా ఉంటారు. కలియుగంలో అందరూ వికారులే. తండ్రి అంటున్నారు, పిల్లలు ఇప్పుడు నిర్వీకారులు కావండి. అరవై మూడు జన్మలు వికారాలకు వశమయ్యారు. ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అవ్వండి. ఇప్పుడు అందరూ మరణించవలసిందే. నేను స్వర్గస్థాపన చేసేందుకు వచ్చాను. కావున ఇప్పుడు నా శ్రీమతంను అనుసరించండి. నేను ఏం చెప్తున్నానో అదే వినండి. ఇప్పుడు మీరు రాతి బుద్ధి కలవారని పారస్బుద్ధి కలవారిగా చేసేందుకు పురుషార్థం చేస్తున్నారు. మెట్లు పూర్తిగా దిగేది మీరే, మళ్ళీ పైకి ఎక్కేది కూడా మీరే. మీరు జిన్ను వలె ఉన్నారు. జిన్ను కథ ఉంది కదా. జిన్ను పని ఇమ్మని అడిగితే మెట్లు ఎక్కి దిగుతూ ఉండమని రాశన్నారు. మెట్లు ఎక్కించి దింపే పని భగవంతుడు ఎందుకు చేస్తున్నారు? అసలు ఇటువంటి మెట్లు భగవంతుడు ఎందుకు తయారు చేశారు అని చాలామంది మనుషులు అంటారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది అనాది డ్రామా. మీరు ఐదు వేల సంవత్సరాలలో ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. క్రిందకి దిగేందుకు మీకు ఐదు వేల సంవత్సరాలు పట్టింది. మళ్ళీ ఒక సెకండ్లో పైకి వెళ్తారు. ఇది మీ యోగ బలుపు లిఫ్ట్. తండ్రి చెప్తున్నారు, స్మృతి చేస్తే మీ పాపాలు కట్ అయిపోతాయి. తండ్రి వచ్చినప్పుడు మీరు ఒక్క సెకండ్లో పైకెక్కిపోతారు. మళ్ళీ క్రిందకి దిగేందుకు ఐదు వేల సంవత్సరాలు పట్టింది. కళ్ళు తగ్గిపోతూ ఉంటాయి. ఎక్కేందుకైతే లిఫ్ట్ ఉంది. సెకండ్లో జీవన్ముక్తులుగా సతో ప్రధానంగా అవ్వాలి. తర్వాత నెమ్మది నెమ్మదిగా తమో ప్రధానంగా అవుతారు. ఐదు వేల సంవత్సరాలు పడుతుంది. మళ్ళీ తమో ప్రధానం నుండి ఒక్క జన్మలోనే సతో ప్రధానంగా అవ్వాలి. ఇప్పుడు నేను మీకు స్వర్గ చక్రవర్తి పదవిని ఇస్తాను. అందుకు మీరు పవిత్రంగా ఎందుకు అవ్వరు? కానీ కామేషు క్రోధేషు కూడా ఉన్నారు కదా. వికారాలు ఇవ్వని కారణంగా స్త్రీలను కొట్టి బయటకు తరిమేస్తారు, కాలుస్తారు. అబలలపై ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇది కూడా డ్రామాలో నిశ్చయమై ఉంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, జగత్కు అధిపతులుగా లేక విశ్వచక్రవర్తి పదవిని తీసుకునేందుకు ముఖ్యంగా కామ వికారంపై విజయం పొందాలి. సంపూర్ణ నిర్వికారులుగా తప్పకుండా తయారవ్వాలి. సెకండ్ పాయింట్, మనకు తండ్రి ఎలా లభించారో అదేవిధంగా అందరినీ తండ్రితో కలిపేందుకు ప్రయత్నించాలి. తండ్రి సత్యమైన పరిచయంను ఇవ్వాలి. సత్య సత్యమైన యాత్రను నేర్పించాలి. ఈరోజు వరదానము, దుఃఖ ప్రపంచం మీ ముందు ఉన్నప్పటికీ దుఃఖరహితపురం యొక్క రాజాధికారాన్ని అనుభవం చేసే అష్టశక్తి స్వరూప భవ. దుఃఖం మరియు దుఃఖరహితం యొక్క జ్ఞానం ఇప్పుడు మాత్రమే ఉంది. దుఃఖ ప్రపంచం మీ ముందు ఉన్న సదా దుఃఖరహితపురం యొక్క రాజాధికారాన్ని అనుభవం చేయటమే అష్టశక్తి స్వరూపము మరియు కర్మేంద్రియజీత్ పిల్లల గుర్తు. ఇప్పుడు మాత్రమే తండ్రి ద్వారా సర్వశక్తులు ప్రాప్తి అవుతాయి. కానీ ఏదో ఒక సాంగత్య దోషం లేక ఏదైనా కర్మేంద్రియానికి వశీభూతమై తమ శక్తిని పోగొట్టుకుంటారు. అప్పుడు ఏదైతే దుఃఖరహితపురం యొక్క నశ లేక ఖుషి ప్రాప్తించిందో దానిని స్వతహాగానే పోగొట్టుకుంటారు. దుఃఖరహితపురానికి చక్రవర్తులు కూడా నిరుపేదలుగా అయిపోతారు. స్లోగన్, దృఢత యొక్క శక్తి సదా చేతలో ఉంటే సఫలత మెడలోని హారంగా ఉంటుంది. అవ్యక్త సూచన, ఈ అవ్యక్త మాసంలో బంధన్ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. తమ సంకల్పాల తుఫాన్ను లేక ఏదైనా సంబంధం ద్వారా ప్రకృతి లేక సమస్యల ద్వారా తుఫాన్లు మరియు విఘ్నాలు వచ్చినప్పుడు వాటి నుండి ముక్తంగా అయ్యేందుకు యోగయుక్తంగా యుక్తియుక్తంగా అవ్వండి. ఎంతవరకు యోగయుక్తంగా ఉండారో అంతవరకు విఘ్నయుక్తులుగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.